తిరుపతి జిల్లా నాగలాపురం మండల పరిధిలోని వేళ్లూరు గ్రామంలో సత్యవేడు సర్కిల్ ఇన్స్పెక్టర్ దివాకర్ రెడ్డి ఆధ్వర్యంలో Nagalapuram sub inspector Obaiah, Satyavedu sub inspector Veeranjaneyulu, Varadayyapalem sub inspector Pratap, police సిబ్బంది శనివారం తెల్లవారుజామున కార్డెన్ సెర్చ్ నిర్వహించారు. గ్రామంలోని ప్రతి ఇల్లు తనిఖీ చేసి ద్విచక్ర వాహనాల వివరాలను పరిశీలించారు. ఈ కార్యక్రమంలో సీఐ దివాకర్ రెడ్డి మాట్లాడుతూ వాహనాలకు అన్ని రికార్డులు ఉండాలని స్పష్టం చేశారు.
మండలం ఈసంగాడు గ్రామంలో తమిళనాడుకు సంబంధించినటువంటి కొత్త కొత్త వ్యక్తులంతా ఇక్కడ సంచరిస్తున్నారు. వారు కొన్ని వాహనాలు తీసుకొస్తున్నారు, వాటికి ఎలాంటి రికార్డ్స్ లేవు. అట్లే గ్రామంలో సారాయి వంటి అసాంఘిక కార్యక్రమాలు కూడా జరుగుతున్నాయని ఎప్పటి నుంచో ఇన్ఫర్మేషన్ ఉంది. ఇటీవల కాలం వాటిని కంట్రోల్ చేసినాము. అయినప్పటికీ కూడా ఉన్నతాధికారుల ఆదేశం మేరకు కార్డన్ అండ్ సెర్చ్ నిర్వహించినాము. ఈరోజు తెల్లారుజామున 5 గంటలకు ఊరిని చుట్టుముట్టి గ్రామంలో ప్రతి ఇల్లు తనిఖీ చేశాము. మాకు సుమారు 32 మోటార్ సైకిల్స్ తమిళనాడు రిజిస్ట్రేషన్వి, వాటికి సంబంధించిన రికార్డ్స్ ఇంకా ప్రొడ్యూస్ చేయలేదు. అవి వాటిని అదుపులో తీసుకున్నాము. ప్రస్తుతం ఆ రికార్డ్స్ పరిశీలిస్తున్నాము. రికార్డ్స్ తెచ్చేదానికంగా కొంత టైం పట్టచ్చు. ఒకవేళ వాటిలో ఏదైనా రికార్డ్స్ చూపగలిగితే వాటికి బండ్లు ఇచ్చేస్తాము. రికార్డ్స్ ఎవరైతే చూపలేదో వాళ్ళను బాధ్యులు చేస్తూ దీని మీద అనాథరైజ్డ్ ఇల్లీగల్గా వెహికల్స్ను కలిగి ఉండడాన్ని దాని మీద చట్టరీత్యా చర్య తీసుకుంటాము. సో గ్రామంలో కూడా అందరికీ చెప్పడం ఏంటంటే, ఈ నాటు సారాయి ఈ ఊర్లో లేకుండా చేయడమే మా ఉద్దేశం కనుక దయచేసి ఎవరైనా అటువంటి యాక్టివిటీ.